Hello guys, welcome back to our channel. So ఈరోజు వచ్చేసరికి మనం metallic colour, metallic blue colour ఈరోజు మనం డెమో చూపిస్తున్నాం అనమాట. సో ఫస్ట్ వచ్చేసరికి primer యూజ్ చేయాలి. Primer, దాని తర్వాత silver కలర్ బేస్, అండ్ అలాగే Metallic కలరు, ఫైనల్లో క్లియర్. ఈ నాలుగు కలర్లు ఎలా ఎలా స్టెప్ బై స్టెప్ ఎలా యూజ్ చేయాలి ఏంటనేది కంప్లీట్గా మనం వీడియోలో చూపిస్తున్నాం. సో ఫస్ట్ వచ్చేసరికి primer U C H two one zero. So ఇది గ్రే కలర్లో ఉంటుంది అనమాట. సో చూడండి గైస్. సో primer అనేది డ్రై అయిపోయింది గైస్. ఇప్పుడు వచ్చేసరికి మనం silver కలర్ యూజ్ చేస్తాం దీని మీద. సో మనం స్టాండర్డ్ ప్లెయిన్ కలర్ ఉంటుంది silver, రెగ్యులర్గా యూజ్ చేసే ప్లెయిన్ కలరు, దాన్ని యూజ్ చేస్తాం అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఈ primer అనేది డ్రై అవడానికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా డ్రై అవడానికి సరిపోతుంది టైము. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే డ్రై అయిపోతుంది, బట్ ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అలా డ్రైయింగ్ టైం ఇచ్చామంటే ఇంకా బాగా ఆరుతుంది. సో ఇప్పుడు వచ్చేసరికి silver కలర్ మొత్తం డ్రై అయిపోయింది. ఇప్పుడు మనం Metallic కలర్ యూజ్ చేస్తున్నాం, Metallic blue. బాటిల్ మీద ఇలా స్టిక్కర్ వస్తుంది. ప్రతి బాటిల్కి ఏ కలర్కి ఆ కలర్ స్టిక్కర్ ఉంటుంది గైస్. సో ఇప్పుడు Metallic కలర్ ఎలా యూజ్ చేస్తామో చూడండి.
సో ఇప్పుడు వచ్చేసరికి మనం వన్ కే క్లియర్ యూజ్ చేస్తున్నాం. సో దీనికి టూ లేయర్స్గా యూజ్ చేస్తాం అనమాట. ఫస్ట్ ఒక లేయర్ వేస్తాం, మళ్ళీ ఫైనల్గా టూ సెకండ్ లేయర్ వేస్తాము. సో మొత్తం కంప్లీట్గా చూడండి గైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. అండ్ అలాగే ఈ పెయింట్స్ అనేది మీకు ఏమన్నా నీడ్ ఉందంటే మనకు కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే ఈ పెయింట్స్ మనం ఎలా యూజ్ చేస్తున్నాం అది ప్రాపర్ వేలో చూసి మీరు కూడా మీ బండ్లకు కానీ కార్లకు కానీ వెహికల్స్ ఐటమ్స్ దేనికైనా సరే అన్నిటికీ యూజ్ చేయొచ్చు. ఇది ప్రీమియం క్వాలిటీ వస్తుంది, రెసిస్టెంట్ పెట్రోల్. సో బాడీలో ఓపెన్ చేసినా సరే ఫైవ్ ఇయర్స్ బాడీ లైఫ్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. సో నచ్చితే లైక్ చేయండి గైస్ వీడియోని ఖచ్చితంగా. Thank you, thanks for watching. So చూడండి ఇప్పుడు ఫైనల్ అవుట్పుట్ ఇప్పుడు జూమ్ చేస్తాను, దీని దగ్గర తీసుకొచ్చి చూపిస్తాను సెకండ్ లేయర్ కూడా ఎలా ఉంటుంది ఏంటనేది. సో చూడండి గైస్.